ఇలా పీస్ తీసుకుందాము. బా అదిరిపోయింది పులుసు అయితే, కానీ ముళ్ళులు మాత్రం చూసుకోవాలి.
Hey guys, welcome back to Somesh Vlogs in U S A. ఈరోజు మనము నెల్లూరు చేపల పులుసు ఎలా చేయాలనేది ఈ వ్లాగ్లో చూద్దాము. నెల్లూరు చేపల పులుసు అన్నంత మాత్రాన చేపలు వెళ్ళి నేను నెల్లూరు నుంచి ఏం తీసుకురాలేదు, చేపలు ఇక్కడ సియాటల్లోనే తీసుకున్నాను. సో రెసిపీ వచ్చేసి నెల్లూరు చేపల పులుసుకి రెసిపీ ఏదైతే వాడతారో ఆ రెసిపీలో మనము ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఆల్రెడీ ఫిషెస్ అన్ని మంచిగా సాలిడ్ షేప్లో ఫిషెస్ అన్ని కట్ చేసాము, నీట్గా అంతా క్లీన్ చేసాము. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, ప్రాసెస్ ఏంటి అనేది వ్లాగ్లో చూడండి. నాతో పాటు మీరు, నేను చేస్తాను, మీరు వ్లాగ్లో చూడండి, చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకోండి. డెఫినెట్గా మీకు ఈ వ్లాగ్ నచ్చుతుంది. అండ్ ఈ ఫిష్ పులుసు కూడా హెల్త్కి చాలా మంచిది. ఇదే ఫిష్ అనే కాదు, ఏ ఫిష్ అయినా ప్రోటీన్ ఉంటుంది కాబట్టి ఫిష్ కర్ పులుసు ఆర్ ఫ్రై చాలా హెల్త్కి మంచిది. మనము నాన్ వెజ్లో మటన్, చికెన్ అన్ని తింటూ ఉంటాము. చికెన్ కూడా ప్రోటీన్కి మంచిదే, కానీ మటన్ వచ్చేసి కొంచెం ఫ్యాట్ ఎక్కువ. బట్ మటన్ కూడా హెల్తీయే, బట్ ఫ్యాట్. బట్ ఫిష్ తినడం అనేది it's very good for health అనమాట.
మనకి పుల్ పులుసుకి కావాల్సిన పదార్థాలు ఏంటి అన్నీ ఇప్పుడు చూద్దాం అనమాట. సో ఈ ఫిషెస్ చూసారు కదా, ఎంత మంచిగా ఫైన్గా కట్ అయినవి చూడండి పీసెస్. ఇది ఎలా కట్ చేయాలనేది కూడా నేను చెప్తాను. మేము ఏం చేసామంటే ఫిషెస్ తీసుకొని వచ్చి మొత్తం ఫిషెస్ అంతా క్లీన్ చేసుకున్నాము. ఫస్ట్ క్లీన్ చేసి డీప్లో పెట్టాము. ఫ్రీజర్లో పెట్టినాక దాని తర్వాత సాలిడ్గా పీస్ అవుతుంది కదా, అప్పుడు మేము మంచిగా బుచ్చర్ నైఫ్ తీసుకొని ఈ కట్ చేస్తే ఈ పీసెస్ ఇలా వచ్చినాయి అనమాట. సో ఎప్పుడైనా ఈ విధంగా కట్ చేస్తే మనకి ఫిష్ అనేది ఖరాబ్ అవ్వదు. సో ఇలా మంచిగా నీట్గా ఫైన్గా కట్ అవుతుంది అనమాట. ఇదే ప్రొసీజర్లో మీరు ఫాలో అవ్వండి ఎప్పుడైనా ఫిష్ మీరు ఇంట్లో కట్ చేసుకుంటే మాత్రం. బయట కట్ చెప్పేసి అది డిఫరెంట్ స్టోరీ అనుకోండి. నెక్స్ట్ మనకి పులుసుకి, నెల్లూరు చేపల పులుసుకి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇందులో చూద్దాం. ఇప్పుడు ఇక్కడ మనకి ఆనియన్ కావాలి, రెండు ఆనియన్స్ తీసుకున్నాము, కొత్తిమీర అండ్ ఒక కర్రీ కర్రీ లీఫ్ వచ్చేసి ఒక రెమ్మ తీసుకున్నాము, అండ్ ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు అండ్ చెక్క లవంగా తీసుకున్నాం అనమాట. ఇవి వచ్చేసి మనకి పోపుకి కావాల్సిన పదార్థాలు. ఇది వచ్చేసి మనకి ఇక్కడ టొమాటో ప్లేస్లో యాక్చువల్గా తీసుకోవాల్సింది మనము మ్యాంగో తీసుకోవాలి. మనకు మ్యాంగో లేదు కాబట్టి పులుపు కోసం మ్యాంగో తీసుకోవాలి. మన దగ్గర మ్యాంగో లేదు, అందుకని టొమాటో వాడుతున్నాం అనమాట. సో టొమాటో ఇంకా ఆనియన్ ఈ రెండు మనము లైట్గా వేపుకొని మిక్సీ చేసుకోవాలి. ఆ మిక్సీతో పాటు మనము మిక్సీలో మిక్స్ చేసుకోవాల్సినవి వచ్చేసి గార్లిక్, ఇంకా జీలకర్ర, ఆవాలు, చెక్క, లవంగ, ఇవి మనము వీటితో పాటు మిక్సీలో వేసుకో మిక్సీలో వేసుకొని పట్టాలన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకి చింతపండు తీసుకున్నాము. ఈ చింతపండు వచ్చేసి రెండు నిమ్మకాయల సైజ్ అంత చింతపండు తీసుకున్నాము. వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకొని మనము మైక్రోవేవ్లో వన్ మినిట్ పెడితే మనకి ఇలా ఫామ్ టెక్స్చర్ ఇలా ఫామ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఇప్పుడు మనము ఆయిల్లో వేసేసుకొని ఇది మిక్సీ పట్టేద్దాము. ఈ ప్రాసెస్ కంటిన్యూ చేసేద్దాము. ముందుగా మనం ఒక బాండీ తీసుకొని ఈ బాండీలో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని మనము ముందుగా ఇందాక చూపించిన ఇందాక మనం తురుముకున్న ఆనియన్స్, టొమాటోస్ ఇందులో లైట్గా వేపుకోవాలన్నమాట.
సో ఇవి లైట్గా వేపుకుందాం ఇప్పుడు. సో ఇది వచ్చేసి మనకి ఇండియా నుంచి వచ్చిందనమాట మొన్నే. సో ఇందులో మనం ఫిష్ పులుసు చేద్దాము. ఈ బాండీలో ఫిష్ పుల్ ఫిష్ పులుసు చేద్దాము. ఎందుకంటే దానికి ఫిషెస్కి మనకి ఇట్లా వెడల్పుగా ఉంటే ఫిష్ మంచిగా మనకి బాయిల్ అవుతుంది అనమాట. అండ్ పులుసు కూడా మంచిగా దానికి అబ్జర్వ్ చేసుకుంటుంది. ఈ బాండీలో అయితే కొంచెం కష్టం అవుతుంది. సో అందుకే మనం ఈ బాండీలో చేద్దాము పులుసు వచ్చేసి.
స్పూన్ కాకుండా ఇలా చేస్తే మంచిగా ప్రాపర్గా మిక్స్ అయిపోతుంది. సో నెక్స్ట్ మనకు కావాల్సింది మిక్సీ కూడా తీసేసుకుందాం. ఇప్పుడే ప్రాసెస్ రెడీ చేసుకుంటే తొందరగా మనం చేపల పులుసు తినేసేయచ్చు. ఎప్పుడైనా బేసిక్గా చెప్పాలంటే నాన్ వెజ్ అంటే అబ్బాయిలు చేస్తేనే నాన్ వెజ్ బాగుంటుంది. ఎంతైనా అబ్బాయిలు చేస్తేనే నాన్ వెజ్ బాగుంటుంది, అమ్మాయిలు చేస్తే నాన్ వెజ్ అంత టేస్టీగా ఉండదు. ఫిష్ అయినా చికెన్ అయినా మటన్ అయినా ఎలాంటి నాన్ వెజ్ అయినా అబ్బాయిలే చేయాలి, అబ్బాయిలు చేస్తేనే ఆ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనము రెస్టారెంట్స్లో చూసుకుంటే పెద్ద పెద్ద రెస్టారెంట్స్లో కూడా చెఫ్స్ ఎవరు ఉంటారు? అమ్మాయిలు ఉంటారా అబ్బాయిలు ఉంటారా? అబ్బాయిలే ఉంటారు. సో that means అబ్బాయిలు మంచి చెఫ్స్ అనమాట. ఇప్పుడు ఏమంటావు స్వామి, అంతేనా? ఒప్పుకోవాలి. వెజిటేరియన్ అయితే అమ్మాయిలే మంచిగా చేస్తారు అనుకోండి, నాన్ వెజ్ మాత్రం అబ్బాయిలే బాగా చేస్తారు. ఇది ఓపెన్ ఫ్యాక్ట్. సో ఈ విధంగా మనం దీంట్లో వేసేసుకొని ముందు చూపించినట్టు గార్లిక్ ఇవన్నీ కూడా మనము ఇందులో యాడ్ చేసేసుకొని మిక్సీ చేసుకోవాలన్నమాట. మనకి ఈ విధంగా పేస్ట్ రెడీ అవుతుంది. ఆహా, గుమగుమలు ఆడిపోతుంది. సో బాండిలో మనకి తగినంత ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం జీలకర్ర వేసుకుంటున్నాము. కొంచెం ఆయిల్ మంచిగా బాయిల్ అవ్వాలన్నమాట. బాయిల్ అయినాక జీలకర్ర వేస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి మనం పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆనియన్స్ వేసేస్తున్నాము. కొత్తిమీర మనం లాస్ట్ చేస్తాము, బట్ ఇప్పుడు కరివేపాకు కూడా ఇప్పుడే వేసేసుకుందాము. ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుందాము. బట్ ఎప్పుడైనా బ్రౌన్ అవ్వద్దు అనమాట, బ్రౌన్ అవ్వకుండా ఉండాలి. లైట్ బ్రౌన్ అవ్వాలి కానీ డార్క్ బ్రౌన్ అవ్వద్దు, అప్పుడు టేస్ట్ మనకి మారిపోతుంది. ఇదే యాక్చువల్గా మనము గ్యాస్దే కానీ ఇదే మనం బయట మన పోర్టబుల్ స్టవ్ తీసుకొని బయట మనం లాన్లో ఇదే ఫిష్ పులుసు చేసుకుంటే అసలు అమేజింగ్ ఉంటుంది చెప్పాలంటే. మనం కొంచెం గార్లిక్ వేసుకుందాం దీంట్లో, జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి ఇప్పుడు.
జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని కొంచెం లైట్ బ్రౌన్ అయ్యాక మనము పసుపు వేసుకుందాము. పసుపు వేసుకొని ఒకసారి మిక్స్ చేద్దాము అంతే. మనం ఇందాక మిక్సీ పట్టుకున్న ప్యూరీ ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుందాము. ప్యూరీ అంతా దీంట్లో మిక్స్ అయ్యాక బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు
నాకు ఇది కంఫర్టబుల్.
టన్ టన్ టన్. అండ్ ఎప్పుడైనా చేపల పులుసు కూడా మనకి వేడివేడిగా తినొద్దనమాట. సో మనకి మంచిగా నెక్స్ట్ డే తింటే ఇంకా బాగుంటుంది. బట్ వేడివేడి అన్నంలో చేపల పులుసు వేసుకొని తింటే అసలు అద్భుతమే అంటే అద్భుతం. అండ్ స్పూన్ కూడా ఇప్పుడు నేను స్పూన్ చేంజ్ చేయాలి. ఈ స్పూన్ వాడితే మనకి ఫిష్ మీట్ మొత్తం వచ్చేస్తుంది బయటికి కుక్ అయ్యాక. సో మనం వుడెన్ స్టిక్ తీసుకొని వుడెన్ స్టిక్ తీసుకొని దాంతో యూస్ చేద్దాము. సో ఇప్పుడు మనము బేసిక్గా పీసెస్ అన్ని మంచిగా కొంచెము బాయిల్ అవ్వనిస్తున్నాము. అండ్ మనము స్పూన్ కూడా మనం వుడెన్ స్టిక్ వాడాలి. వుడెన్ స్టిక్ వాడితే మనకి ఏమవుతుందంటే పీసెస్ అనేది మనకు విరగవు అనమాట. ఇది ఆల్మోస్ట్ ఫైవ్ టెన్ మినిట్స్ మనము బాయిల్ అవ్వనిచ్చాము. ఇప్పుడు మనము పులుసు యాడ్ చేసేసుకుందాము. మంచిగా బాయిల్ అవుతుంది అనమాట. సో బాయిల్ అయినాక మనము ఉప్పు కారం వేసి టేస్ట్కి సరిపోయేంత ఉప్పు వేసుకుందాము. అండ్ కారం కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకుందాము. మేమైతే సాల్ట్ అయితే టూ స్పూన్స్ వేసాము. కారం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం కూడా మేము ఓన్లీ టూ స్పూన్స్ వేస్తున్నాము. స్పైసీ కావాల్సిన స్పైసీ కావాలనుకున్న వాళ్ళు మేబీ త్రీ స్పూన్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫిష్కి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ ఇందాక చెప్పినా కదా, సో మేతి జీరా పౌడర్. సో ఇప్పుడు మేతి జీరా పౌడర్ యాడ్ చేసేద్దాము. ఇది వేయగానే మనకి ఇల్లు మొత్తం ఫిష్ స్మెల్ వచ్చేస్తుంది యాక్చువల్గా అయితే. సో మళ్ళీ కొంచెం కుక్ అవ్వనిద్దాము. దాని తర్వాత మనం గార్నిష్ కోసము సిలాంట్రో వేసేసుకొని గార్నిష్ చేసేసుకుంటే ఫిష్ పులుసు రెడీ. ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ మనకి కుక్ అవ్వాలన్నమాట. దాని తర్వాత ఫిష్ పులుసు రెడీ అయిపోతుంది. ఆగు సౌమ్య, చేపల పులుసు రెడీ అయిందో. నెల్లూరు చేపల పులుసు చూడడానికి అయితే యమ్మీగా ఉంది. వేడి వేడి అన్నంలో ఇప్పుడు మనం ఈ చేపల పులుసు వేసుకొని తినేద్దాము.